అందరికీ నమస్కారం. Welcome back to sruthivennela channel. అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మనం చెప్పుకుంటున్నాము లలిత సహస్రనామ స్తోత్రాలు, వాటి అర్థము. బిఫోర్ వీడియోలో అమ్మవారికి ఉన్న ముక్కు ఆభరణాలు ఆ ఆకాశంలో మిలమిల మెరిసే తారల కాంతి కంటే ఎక్కువగా మెరుస్తున్నాయి. వాటిని కూడా ఓడించే అంత మెరుపు అమ్మవారి నాసికాభరణంలో ఉంది అని చెప్పుకుందాము చెప్పుకున్నాము. ఇక ఈరోజు వీడియోలోకి వెళదాం. కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర. కదంబ పూలమాల కట్టి చెవులకు పెట్టుకుంటే ఎలా మెరుస్తాయో అలా చెవులకు పెట్టుకున్న చెంప సవరాలులాగా గుండ్రంగా ఆభరణాలు ఎంతో మనోహరంగా ఉన్నాయి అని అర్థం. ఇక్కడ కవిత ధోరణ వర్ణించారు మనోహర అని. అంటే అమ్మవారి స్తోత్ర పారాయణలో కవితా మాధుర్యం కూడా ఉంది. మనసు పెట్టి పారాయణ చేస్తే ఓ కథ, కవిత, బీజాక్షరాలు ఇలా ఎన్నో మనకి అమ్మవారి స్తోత్రాల్లో కనిపిస్తాయి. అలాగే ఒక్కొక్క నామంలో ఒక్కొక్క అద్భుతం, అర్థాల మాధుర్యం, శక్తి మనకు కనపడతాయి. అలాగే ఫలితం కూడా ఉంటుంది. మనకి ఏది కావాలో దానికోసం మన కోరికకు సంబంధించిన ఒక్క నామస్తోత్రం చేసినా సరిపోతుంది. అంత విశేష శక్తి అమ్మవారి నామస్తోత్రాల్లో ఉంది. అమ్మవారి నామాల్లో ఉదాహరణకి మనం అన్నీ మంచి శుభం కలిగించే మాటలు, అంటే పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడూ మన చుట్టూ ఉండేలాంటి మాటలు మనకి వినిపించాలి అని అని కోరుకోవాలంటే ఈ ఒక్క స్తోత్రనామాన్ని పఠిస్తే మనకి అన్నీ శుభం కలిగించే మాటలే వింటాము. కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర అని నామాన్ని జపించటం వల్ల మనకి అన్ని శుభవార్తలే వినిపిస్తాయి అని అర్థము. ఎందుకంటే చెవులు మంచి మాటలు వింటే ఎంతో మనసు ఆనందాన్ని కలిగిస్తాయి. అదే చెడు మాటలు వింటే ఎంతో నీరసం, బాధని కలిగిస్తాయి. అలాంటి చెడు మాటలు వినకుండా ఎప్పుడు మన మనసుకి ఆనందాన్ని కలిగించే మాటలు వినాలి అంటే అమ్మవారి ఈ నామస్తోత్రం చెయ్యాలి. తాటంక యుగలీభూత తపనోడుప మండల అంటే అమ్మవారు చెవులకు పెట్టుకున్న దిద్దులు ఎంతో శుభప్రదంగా ఉన్నాయి.
తాటంక అంటే తాడి చెట్టు అర్థమని, తాడి చెట్టు ఎంత శుభప్రదమైందో అమ్మవారు చెవులకు పెట్టుకున్న దిద్దులు కూడా అంతే శుభప్రదమైందని. ఇంకా ప్రతి ఒక్క స్త్రీ కూడా చెవులకి దిద్దులు కంపల్సరిగా ధరించాలి అని ఈ స్తోత్రంలో అర్థము వస్తుంది. తాటంక యుగలిభూత తపునోడుపు మండల అంటే మరొక అర్థం సూర్యచంద్రులు అమ్మవారి చెవులకి ఆభరణాలు అయ్యారు అని అర్థం. సూర్యచంద్రులు ఆభరణాలు అయ్యాయి అంటే అమ్మవారి విగ్రహం ఎంత పెద్దదో మనం ఊహించుకోవచ్చు. ఇంకా అమ్మవారి కళ్ళు కూడా సూర్యచంద్రుల్లా మెరిచిపోతున్నాయని అర్థము. ఈ స్తోత్రాన్ని బట్టి అమ్మవారి దివ్య విగ్రహం ఈ అనంత విశ్వమంతా ఉందని మనం అర్థం చేసుకోవాలి. పద్మరాగ శిలాదర్శి పరిభావి కపోలభూ అంటే అమ్మవారి చెంపలు అందమైన చెక్కిళ్ళు, అలాగే అమ్మవారి చెంపలు ఎర్రగా పద్మరాగ మణులను చూస్తే ఎంత అందంగా ఉంటాయో అంత అందంగా వజ్రాలను తలపించేలాగా ఎర్రని పద్మరాగ మణులలో మెరిసిపోతున్నాయి అమ్మవారి చెంపలు. అందుకే పద్మరాగ శిలాదర్శి పరిభావి కపోలభూ అని అమ్మవారి బుగ్గలను వర్ణించారు. నవవిద్రుమ బింబశ్రీ నత్యారి రథనచ్చద అంటే అమ్మవారి పెదాలు పగడము దొండపండు కంటే ఎక్కువగా ఎర్రగా ఉన్నాయి అని అర్థము. న్యక్యారి అంటే పగడము దొండపండులని ఓడించే అంత, వాటికంటే మించినంత ఎర్రదనం అమ్మవారి పెదవుల్లో ఉంది అని అర్థం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది అమ్మవారి అందం, శక్తి, అలంకరణ ఎంతో గొప్ప వస్తువైనా సరే, ఎంత కాంతివంతమైనదైనా అమ్మవారి ముందు ఓడిపోవాల్సిందే అని అర్థము. అమ్మవారి శక్తి అంత గొప్పది అని మనం అర్థం చేసుకోవాలి. నక్షత్రాలు, సూర్యచంద్రులు అన్నిటికంటే అమ్మవారు ఎక్కువ. ఈ బ్రహ్మాండ మండలం అంతా అమ్మవారు ఆజ్ఞలతో నడుస్తుందని మనం తెలుసుకోవాలి. శుద్ధ విద్యాంకురాంకార ద్విజ పంక్తి ద్వయోజ్వల అంటే అమ్మవారి పళ్ళ వరస ద్విజపంక్తి అని ఎందుకు అన్నారంటే మన శరీరంలో ఉన్న అవయవాలు రెండుసార్లు వచ్చేవి పళ్ళు, దంతాలు మాత్రమే. మిగిలిన అవయవాలు అలాగే ఉంటాయి. దంతాలు మొత్తం ఊడిపోయి మళ్ళీ వస్తాయి కాబట్టి ద్విజపంక్తి అని అన్నారు. శుద్ధ విద్య అంకురాకార అంటే బ్రహ్మ విద్య, బ్రహ్మజ్ఞాని అంటారు కదా. ఆ బ్రహ్మ విద్య తెలిసేటప్పుడు ఎలా ఉంటుందో, అన్నిటికంటే గొప్పదైన బ్రహ్మ విద్య తెలిసేటప్పుడు ఎలా ఉంటుందో అంత చక్కగా ఉంది అమ్మవారు పళ్ళు వరస అంటే దంతాల వరస అని అర్థము. కొంతమంది పళ్ళు పై వరస ఎత్తు, కింద వరస ఒకలాగా ఉంటాయి కదా. అమ్మవారి పళ్ళ వరస మాత్రం ఎంతో అందంగా ఎక్కడ వంక పెట్టడానికి వీలు లేనంతగా ఉన్నాయి. అలాగే ఆ పంటి నుంచి వచ్చే పదాలు శుద్ధ విద్యా అంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అంటే అమ్మవారి నోటి వెంట వచ్చే శబ్దమే శుద్ధ విద్య అంటారు. అంటే ఆ బ్రహ్మ విద్య అంత గొప్పదైన పదాలు అమ్మవారి నోటి వెంట నుంచి వస్తాయని అర్థము. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంధర. అమ్మవారు వేసుకునే తాంబూలం మంచి లేత తమలపాకులతో యాలకులు, లవంగాలు, జాజికర్ర, జాపత్రి, సున్నముతో ఎంతో శ్రద్ధతో కట్టిన తాంబూలం అమ్మవారు వేసుకుంటారు. అంటే అమ్మవారికి పూజ కాకుండా ఎంతో శ్రద్ధతో మనం వేసే పువ్వులు, పళ్ళు అమ్మవారికి సమర్పించాలి. అలా శ్రద్ధతో వేసుకున్న అమ్మవారి తాంబూలం పరిమళం నలుదిక్కులా వ్యాపించింది. అందరూ మెచ్చుకుని ఆమోదించేలా, ఆకర్షించేలా ఉంది అమ్మవారు వేసుకున్న తాంబూలం యొక్క సుగంధము అని అర్థము. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, అమ్మవారిని ఆశ్రయిస్తే అందరూ మెచ్చుకునే స్థాయికి మన కీర్తి నలుదిక్కులా వ్యాపించిద్ది అని అర్థము. లలిత సహస్రనామ స్తోత్రాల్లో అర్థాల తర్వాత భాగము నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియోలో నేను ఎక్కడైనా తప్పు తప్పులు చెబితే మనస్ఫూర్తిగా క్షమించగలరు. మనందరిపై ఆ లలిత అమ్మవారు దుర్గాదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.